హాయ్ డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. మరి గ్రూప్ 2 షెడ్యూల్ కోసం ఒక విశ్వసనీయమైన సమాచారం అయితే నాకు వచ్చింది. సో నేను ముందు నుంచి చెప్తున్నాను. ఏంటి సార్ అంటే, మీరు ఇప్పుడున్న టైంలో రూమర్స్ నమ్మి కాలయాపన చేస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని. మరి నవంబర్ ఆర్ డిసెంబర్లో ఏదో ఒక డేట్లో ఎగ్జామ్ పెట్టే ఆలోచనలో ప్రభుత్వంకి ఉన్నది. ఇంకా లేట్ చేసే పరిస్థితి లేదు. ఎంతోమంది ఈ యొక్క కమిషన్ ఏపీపీఎస్సీ ప్రక్షాళనలో రద్దులు చేసేస్తారని, లేదా ఫిబ్రవరి తర్వాత అవుతుందని ఏవేవో రూమర్స్. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఇప్పుడు ఈ యొక్క ఆల్రెడీ మనకి పెంచిన కాలం ఏదైతే ఉందో ఆ కాలం నుంచి ఇప్పుడు వరకు నువ్వు చేసిన పని ఒకసారి గుర్తు చేసుకో. నువ్వన్నీ పక్కన పెట్టి చదవడం వల్ల నీకు నష్టం లేదు కదా. ఒకటి దిగామండి, దిగిన తర్వాత దాని అంతు తేల్చుకుని వెళ్ళాలి, అంతే తప్ప ఈ యొక్క ఏవైతే రూమర్స్ ఉన్నాయో, ఏవైతే ఈ యొక్క సోషల్ మీడియా కానివ్వండి, ఇటువంటి వార్తలన్నింటినీ కూడా నువ్వు లోపలికి పెట్టుకొని కంప్లీటెడ్గా నీ మైండ్ సెట్ నువ్వే మార్చేసుకొని నీ యొక్క ఫెయిల్యూర్కి నువ్వే కారణమైతే ఎలా? సో దయచేసి ఎక్కడి నుంచి అయినా సరే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలంటే ఇంకా ఆలస్యం చేయవద్దు. ఒకవేళ నవంబర్ నుంచి పోస్ట్ పోన్ అయింది అనుకోండి, కొంత టైం అదనంగా వస్తే నువ్వు చదివినవన్నీ మర్చిపోతావు. ఆ విషయం నీకు తెలిసిందే కదా. ఈ నెలలో మొదటి తేదీ చదివింది ఈ నెలలో 30వ తేదీకి వచ్చేసరికి నువ్వు మర్చిపోతున్నావు కదా. మరి ఆ మాత్రం దానికి ఎందుకు? ఎంత క్లారిటీగా చదవాలి, ఎంత క్వాలిటీగా చదవాలి, ఎంత కమిట్మెంట్గా చదవాలనే దానిపైన మాత్రమే దృష్టి పెట్టండి. ఇంకా వేరే దానికోసం వద్దు. ఎలాగో మనకు తెలిసింది ఈ ఉద్యోగం సాధించడానికి దిగాం, ఇంకా అవన్నీ అనవసరం, చదవడం మాత్రమే. అయితే ఒక్క విషయం నేను చెప్తాను సార్, కాన్ఫిడెంట్గా నేను చెప్పేది ఏంటంటే, మా స్టూడెంట్స్ అందరికీ కూడా మొత్తం అనుకున్న కోర్స్ సిలబస్ అంతా అయింది, ఏపీ ఎకానమీ తప్ప. తర్వాత ఇప్పుడే ర్యాపిడ్ రివిజన్లో ఒక రివిజన్ స్టార్ట్ చేసాం. ఇది ఎంత అద్భుతమైన సక్సెస్ అయిందంటే ఒకటే గుర్తుంచుకోండి, ఈరోజు మీరు పాలిటీలో ఒక యూనిట్ 1 స్టార్ట్ మొత్తంకి కంప్లీట్ చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది? 3 డేస్లో కంప్లీట్ చేసి 4th day grand test హ్యాపీగా రాశారు. రెండోది, నువ్వు 10 గంటలు చదవాల్సిందని నేను 3 గంటల్లో స్పీడ్గా ఎనాలిసిస్ చేస్తూ ఎక్కడ ఎగ్జామ్లో ఇబ్బంది పెడుతున్నాడు, ఎక్కడ ఇటువంటి ప్రశ్నలు వస్తాయి అని స్పీడ్ స్పీడ్గా ఈ స్లైడ్స్తో మీకు చెప్పి అదే మెటీరియల్ మీకు పెట్టి అది చదివించి ఎగ్జామ్ పెడుతున్నాం. సో ఇటువంటి నమ్మకంతో మీకు ఒక షెడ్యూల్ కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ వేయండి, 9491601342. ఇది స్టార్ట్ అయ్యి ఇంకా జస్ట్ ఒక 5 రోజులు అవుతుంది కనుక మీరు దీన్ని ఫాలో అవ్వచ్చు. నేను చెప్తున్నాను, ఈ షెడ్యూల్ నువ్వు ఫాలో అయ్యి నీకున్న సమయం మొత్తాన్ని ఈ షెడ్యూల్పై పెట్టి కంప్లీటెడ్గా, ఎందుకంటే ఈ షెడ్యూల్ ఎలా ఉంటుందంటే, నేను నవంబర్ నాటికి నవంబర్ 17 అనే డేట్కి ఈ షెడ్యూల్ తయారు చేసుకున్నాను. సెప్టెంబర్ 30 కల్లా సిలబస్ని క్లియర్ చేసేసి తదుపరి ఒక 4 గ్రాండ్ టెస్టులు పెట్టి మరలా కొత్త షెడ్యూల్ని ఇస్తాం. ఆ షెడ్యూల్లో గ్రాండ్ టెస్ట్ వారీగా యూనిట్ మొత్తం ఇస్తాం. ఇప్పుడు యూనిట్ 3 భాగాలు చేసాం, తర్వాత యూనిట్ మొత్తానికి ఇస్తాం, కొంత టైం తగ్గిస్తాం, దానికి గ్రాండ్ టెస్ట్ పెడతాం. ఆ గ్రాండ్ టెస్ట్ ఓరియంటేషన్లో మీకు మరొకసారి చెప్పి ఎనాలిసిస్ ఇస్తాం. గ్రాండ్ టెస్ట్ ఎనాలిసిస్ కూడా ఉంటుంది, టెస్ట్ ఎనాలిసిస్ గ్రాండ్ టెస్ట్. అదేవిధంగా యాక్చువల్గా గ్రూప్ 2 ఎగ్జామినేషన్లో అత్యంత క్రియాశీలకమైంది value added content, current content. ఇప్పుడు ఏపీ ఎకానమీ వస్తుంది, కంప్లీటెడ్గా నీకు నేర్చుకోవాలి. అలాగే ఇదే షెడ్యూల్లో సైన్స్ అండ్ టెక్నాలజీ మన ఫ్యాకల్టీ నలుగురు చేత అద్భుతంగా చెప్పించిన మరలా నేను స్టార్ట్ చేస్తున్నాను మొత్తం సైన్స్ అండ్ టెక్నాలజీ. అలాగే science and technology updates, PIB, CSIR, down to earth magazine, ఈ యొక్క కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ, అలాగే కరెంట్ ఎకానమీ, ఇవన్నీ కూడా ఇదే షెడ్యూల్లో ఉంటాయి. ఈ షెడ్యూల్లో రెండు రకాల షెడ్యూల్ మనం ఇస్తున్నాం. ఒకటి current and value added smart classes, ప్రిలిమ్స్లో 100% success అయింది. సో ఖచ్చితంగా 100కి 100% మీరు విజయం సాధించే ప్రణాళిక ఇది. మీరు నిజంగా గ్రూప్ 2 సాధించాలని అనుకున్న వాళ్ళైతే ఇంకొక మాట మీరు పక్కన పెట్టండి, గత నా యూట్యూబ్ వీడియోలు చూడండి, మొత్తం స్టూడెంట్స్ కామెంట్స్ ఎలా ఉన్నాయంటే అద్భుతంగా సక్సెస్ అయిందండి ప్రోగ్రామ్. ఖచ్చితంగా స్టూడెంట్స్ అందరూ కూడా ఫేవరబుల్గా కూడా ఉన్నారు. సో చాలామంది స్టూడెంట్స్ నాకు చెప్పింది ఏంటంటే మేము 100% ఉద్యోగం సాధిస్తామనే నమ్మకం మాకు ఉందని. ఇప్పుడు నాకు నమ్మకం కలిగింది. నేను 200 ఉద్యోగాలు సాధించాలని లక్ష్యం పెట్టుకున్నాను. ఇది ఇంకా పెరుగుతుంది కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కాన్ఫిడెంట్గా ఈరోజు ఉన్నారంటే ఆ యొక్క షెడ్యూల్ కోసం నేను 24/7 అదే వర్క్లో ఉన్నాను, ఓన్లీ గ్రూప్ 2 మెయిన్స్. అయితే ఒక విషయం గుర్తుంచుకోండి, నమ్మకం జీవిత ప్రధానం. నీకు ఉద్యోగం వస్తుందని ఎగ్జామ్ పెడతారు, అది రాస్తే ఉద్యోగం వస్తుందని నమ్ముతూ నువ్వు చదువు. నీ కాన్ఫిడెంట్ లెవెల్ నువ్వు కోల్పోకు, ఓవర్ కాన్ఫిడెంట్ వద్దు. అన్నీ నేను చేసేసుకోగలను, నేను చదివేసుకోగలను అని చెప్పేసి ఓవర్ కాన్ఫిడెంట్ వద్దు. ఈరోజు చదివిన దానికి రాత్రి 9 గంటలకు నేను టెస్ట్ పెడుతున్నాను, టెస్ట్ రాస్తే కదా నీకు తెలుస్తుంది. చాలామంది చేసే తప్పు ఏంటంటే అన్నీ చదివేస్తారు, లాస్ట్లో టెస్ట్ల కోసం చూస్తారు, ఆ లాస్ట్లో ఇంకా చదవాల్సింది ఉందిరా బాబు అని టెస్ట్లో వదిలేస్తారు. నేను చాలామంది ఆస్పిరెంట్స్ని అదే చూసాను. ఈ రోజల్లా నువ్వు చదివిన దానిపైన నైట్ టెస్ట్ ఎవరు పెడతారు? ఒక షెడ్యూల్ ప్రకారంగా ఉన్నప్పుడు పెడతారు. ఆ షెడ్యూలే మనం తయారు చేసాం. ఎగ్జామ్ ముందు వరకు కూడా నీకు ఇలా ఉంటుంది. ప్రతిరోజు 9 o'clock test ఉంటుంది, ఒక 4 రోజులకు ఒకసారి గ్రాండ్ టెస్ట్ ఉంటుంది. ఇలా నువ్వు నీకు నువ్వు అలాగే కరెంట్ డేటా నీకంతా కూడా ఎవరిస్తారు? నేను కంప్లీటెడ్గా ఒక టీముని పెట్టుకుని మొత్తం కరెంట్ డేటాని మొత్తాన్ని ఒక మంచి మెటీరియల్ రూపంలో పొందుపరుస్తున్నాం. సో ఈ అవకాశాన్ని వినియోగించుకో. రెండవది నువ్వు వినియోగించుకో, లేదంటే యూట్యూబ్ ద్వారా మన గైడెన్స్ తీసుకుని ఫాలో అవ్వు, ఏదైనా కానవు. కానీ ఒకటి మాత్రం నేను చెప్తున్నాను సార్, ఉన్న సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటే దశాబ్దాల కాలాలు మళ్ళీ వెయిట్ చేయాల్సి వస్తుంది. ఈరోజు ఎంతో కాలం నువ్వు వెయిట్ చేసావు, నవంబర్లో ఎగ్జామ్ పెట్టిస్తే నీ పరిస్థితి ఏంటి? కానీ పెట్టేస్తున్నాడు. వాస్తవంగా మనం ఎప్పుడైతే పోస్ట్పోన్మెంట్ అన్నామో అప్పుడు 2 నెలలు ఎక్స్ట్రా కోరాం. సెప్టెంబర్ 28, దాని ప్రకారం జూలై 28 ఈ రోజు అయిపోయింది కదా, ఆగస్టు సెప్టెంబర్ 28కి ఎగ్జామ్ పెట్టేయాలి మనం కోరిన ప్రకారం. మరి నవంబర్ అంటే ఎక్కువే ఇంకా. సో ఇంకా దాన్ని కూడా దాటిపోతారు అనుకోకండి. ఎట్టి పరిస్థితుల్లో నవంబర్లో ఎగ్జామ్ పెట్టే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు మనకి సమాచారం వచ్చింది. మరింత ముఖ్యమైన సమాచారం ఏదైనా ఉంటే మీకు చేస్తాను. ఇన్ని రోజులు నేను చేయకపోవడానికి కారణం ఏంటంటే ఏపీపీఎస్సికి చైర్మన్ కూడా లేరు, అలాగే సభ్యులు కూడా పరిస్థితి ఆ పాత సభ్యులు ఉన్నారు, ఏంటి అక్కడ పరిస్థితి లేదు కనుక.
సో ఇప్పుడు వచ్చిన కొంత చిన్న సమాచారం నాకు వచ్చింది కనుక ఆ సమాచారాన్ని షేర్ చేస్తున్నాను. ఇంకా ఆలస్యం చేయవద్దు, మరింత మంచి సమాచారంతో ముందు వస్తాను. అయితే ఒక్క విషయం మన స్టూడెంట్స్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే షెడ్యూల్ బాగా ఫాలో అవ్వండి. అలాగే ఇంకా ఎవరైనా షెడ్యూల్ స్టార్ట్, మనకి షెడ్యూల్ స్టార్ట్ అయ్యి ఒక 5 డేస్ అవుతుంది కనుక ఈ షెడ్యూల్లో మీరు ఖచ్చితంగా ఫాలో అయ్యి ఈ యొక్క సక్సెస్లో మీరు కూడా పాలు పంచుకోవచ్చు. మీకు షెడ్యూల్ కావాలంటే 9491601342కు వాట్సాప్ చేయండి, మీ షెడ్యూల్ పంపిస్తాం. Okay, thank you. Me RS Reddy sir.